ముందుకు రా. అట్లాగే అట్లా పట్టుకోండి. సరే వచ్చేసారు. ఇంకొక ఒక నిమిషం పట్టుకో. ఒకళ్ళు పట్టుకుంటే చాలు. మీరు మామూలుగా ఉండండి. ఒకరు ఉండండి, ఒక్క నిమిషం. ఓకే, ఇచ్చేయండి.
జరుపుతారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వారికి
మన రియల్ ఎస్టేట్
వార్డుల్లో ఇలా ఆయన జన్మదినం జరుపుకుంటూ ఇలాగే నిరుపేదలకి నిత్యావసర వస్తువులు ఏవో ఉడతా భక్తికి ఇస్తూ చేస్తూ వస్తున్నారు. అలాగే భట్టు సిద్ధానంద శాస్త్రి, దామర్ల వీరస్వామి, భట్టు మోహను వగైరా ఉంటూ ఉన్నాము. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు జరుపుకోవాలని, జరుపుకుంటూ నిరుపేదలకు కూడా ఇతోధికంగా సహాయం చేస్తూ మరి ఇంకా ముందుకెళ్ళి
అన్న ఒకసారి ఇలా చూడండి అన్న, ఒకసారి కట్ చేస్తాను.
వీరస్వామి కేక్ కొంచెం.
ఇస్మాయిల్ ఇంకా తీసురా.
వీరస్వామి.
కంగారు పడమాకండి, అందరం ఉన్నాయి.
చంద్రం, విమల.
అదే చేయలేదు, చేయలేదు, పక్కన పెట్టు.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున కుప్పురావు కాలనీలో పితాళ్ళ మస్తాన్ రావు గారి జన్మదినం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి మా కుప్పురావు కాలనీలోని పెద్దలు కూడా అందరూ కూడా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా పురస్కరించుకొని మరి ఈ రోజున ఇక్కడ 20వ వార్డులో కొంతమంది నిరుపేదలకు మరి బియ్యము, చిల్లర సరుకులు ఇవ్వడం జరిగింది. అలానే ప్రతి సంవత్సరం కూడా ఆయన పుట్టినరోజుకి ఏదో ఒక కార్యక్రమం ఇలానే సేవా కార్యక్రమాలు చేయటం జరుగుతూ ఉంది. పితాళ్ళ మస్తాన్ రావు గారు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మంగళగిరిలోని వివిధ వార్డుల్లో పీతల మస్తాన్ రావు గారి జన్మదిన కార్యక్రమాలు జరుపుకుంటూ మన కుప్రా కాలనీ 19, 20 వార్డుల్లో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ నిశ్చయించినాము. అలాగే ఈ వార్డులో ఉన్నటువంటి పుర ప్రజల పెద్దలు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా నిరుపేదలకి హితోధికంగా ఎంతో కొంత సహాయం చేస్తూ మరి ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటూ భగవంతుడు ఆయనకు ఆయుధ ఆరోగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
ఇటు వచ్చామ్మా. ఉన్నాను ఇక్కడ కొద్దిగా. రెండు రెండు కావాలన్నా రెండు పంపిస్తాను నేను. ఒక పౌండ్ ఆఫీస్కి వెళ్ళినా పంపిస్తాను. సార్ నువ్వు కూడా తప్పు తప్పుకోను ఒకసారి మనోడిస్తా అంటాను.
PEPL అధినేత పితాళ్ళ మస్తాన్ రావు గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ 22వ వార్డులో పేదవాళ్ళకి బియ్యము, నిత్యావసర సరుకులు పంపిణీ చేయటం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఆయన పుట్టినరోజుకి ప్రతిసారి చేస్తూనే ఉంటాడు. నేను కూడా ప్రతి వాటిలో పాలు పంచుకుంటాను. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేకూర్చాలని, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫోటో కాదు, ఆ చేతికి కూడా తీయాలి.
అన్న నాకు.